అలా ముందుగా మీడియా మిత్రులకు ఓకే ఓకే. నువ్వు చేయి పెట్ట పక్కన. Nellore rural MLA Kotamreddy Sridhar Reddy గారి ముఖ్య అనుచరుడు, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సైనికుడు మా అన్న దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈ రోజున కేక్ కటింగ్, భారీ కేక్ కటింగ్ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ విధంగా దీన్ని సందర్భించి మా అన్న దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అన్న.
Happy birthday to you.
అన్న ఇంకోటి అయితే ఖచ్చితంగా చెప్పాలి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ ఆదరించి మాతో పాటు మా అన్న చక్రవర్ధన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఈ రోజున నెల్లూరు రూరల్ కార్యాలయం ఇన్ఛార్జిగా ఆయన ఆ స్థాయిలో పెట్టిన దానికి ఆయన ఎమ్మెల్యే గారు కిరణ్ ప్రోత్సహించి ఈరోజు మా చక్రాన్ని ఆ స్థాయిలో పెట్టిన దానికి మేము మనస్ఫూర్తిగా మా అందరి తరపున పాదాభివందనాలు చేసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నా.
మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా గిరన్న రాష్ట్ర నాయకులు, టీడీపీ రాష్ట్ర నాయకులు గిరన్న ఆశీర్వాదంతో మా అన్న ఇంకా ఉన్నత స్థాయికి రాజకీయాల్లో ఎదగాలని మనసు పూర్తిగా కోరుకుంటూ ఇట్లు అన్న మీ
శ్రీ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా మేమందరం ఇక్కడ ఎంతో ఆయన అభిమానులమైనట్టు మేమందరం వేలాది సంఖ్యలో తరలి వచ్చి ఆయన జన్మదిన వేడుకలను ఇంత ఘనంగా చేసుకోవడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు టీడీపీ నాయకులు, రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మా చక్రవర్ధన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధికరించాలని, ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇంకా ముందుకు ఎంతో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.